అసలు నువ్వు ఎందుకు ఇతరుల ముందు చులకన అవుతున్నావో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా చెప్పు? ఇక ఇప్పుడైనా ఆలోచించు. ఎవడికంటేనో నువ్వు గొప్పగా ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీకు నువ్వే గొప్పగా ఊహించుకో. నీ గతం కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం అనేది అస్సలు పుట్టదు కదా. కాస్త ఆలోచించి నిదానంగా ఉండు. ఎప్పుడూ కూడా ఒకరికి ప్రశాంతత లేకుండా చేద్దాము అన్న ఆలోచన నువ్వు మొదట నీ ప్రశాంతతనే అమాంతం పూర్తిగా దూరం చేస్తుంది అని అస్సలు మర్చిపోవద్దు. మనం ఎదుట ఉన్న మనుషుల్ని చూడగలం, కానీ అసలు వారి మనసులో ఏముందో, ఏం దాగి ఉందో మనం చూడలేం కదా. అది అస్సలు సాధ్యం కాని పని కూడా. ఎవరికీ కూడా అది అంత సాధ్యమైన విషయం కాదు. నీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. అదే ప్రపంచానికి నచ్చినట్లు నువ్వు బ్రతకాలంటే ఖచ్చితంగా నువ్వు సర్దుకుపోవాల్సిందే. సర్దుకుపోతేనే నువ్వు కొన్ని కొన్నిసార్లు సంతోషంగా ఉండగలవు. ఏ ఆయుధాలు వాటంతట అవి హానికరం కాదు. కోపాన్ని నియంత్రించుకోలేని మనిషి చేతిలో పడినప్పుడే కదా అవి హానికరంగా మారుతాయి. కోపము అనేది చాలా పెద్ద ఆయుధం. దాన్ని వీలైనంత వరకు అదుపులో పెట్టుకోండి. యుద్ధం తప్పదు అంటే అరచేయి కూడా ఖచ్చితంగా ఆయుధం అవుతుంది. అదే వద్దనుకుంటే పెద్ద గొడ్డలి కూడా ఖచ్చితంగా కట్టెలు కొడుతుంది. ఇది నీ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. మనకున్న సమస్యలకి రెండే రెండు కారణాలు. ఒకటి, మర్చిపోవాల్సినవి గుర్తుంచుకోవడం. ఇక రెండు, గుర్తుంచుకోవాల్సినవి మర్చిపోవడం. ఇవే మనకు అతిపెద్ద సమస్యలుగా మారుతాయి. ఎన్నో సమస్యలను మనకి తెచ్చిపెడతాయి. అసూయ పడేవారితో నీ అభివృద్ధి గురించి చెప్పుకోవడం, ఆశ పడేవారితో నీ ఆలోచనలు పంచుకోవడం రెండూ కూడా నీ మూర్ఖత్వమే అవుతాయి. గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైనా సరే ఓడిపోతామేమో అన్న భయం అనేది నీ గెలుపుని అస్సలు దక్కనివ్వకుండా చేస్తుంది. కాబట్టి ఓడిపోతానని కాకుండా గెలుస్తానని ముందుకు వెళ్ళు. నమ్మకాన్ని అమ్మకానికి పెడితే ఎంతకు పోతుందో తెలియదు, కానీ అది పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడానికి ఒక జీవితకాలం అనేది నీకు అస్సలు సరిపోదు. కాబట్టి నువ్వు నమ్మకాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నమ్మకంగానే ఉండు. కడుపులోకి వెళ్ళిన విషం అమాంతం ఆ మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం మాత్రం ఎన్నో బంధాలను అలానే అనేక జీవితాలను పూర్తిగా నాశనం చేసేస్తుంది. కాబట్టి ఎక్కడివి అక్కడ వినేసి వదిలేసేయండి. అప్పుడే మీకు మీ బంధానికి మంచిది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం అనేది ఎంత తప్పో, చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు కదా. ఎవరే చెప్పిందైనా సరే ఎక్కడ వినేసి అక్కడే వదిలేయాలి. ఏ వస్తువైనా బంధమైనా సరే రెండుసార్లు మాత్రమే అందంగా ఉంటుంది. ఒకటి మనం అనుకున్న వెంటనే దొరికినప్పుడు, ఇక రెండు మనం ఆ వస్తువుని పోగొట్టుకున్నప్పుడు అది మనకి చాలా విలువైనదిగా అందంగా కనిపిస్తుంది. నిజమే కదా? ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ మనకి అస్సలు తెలియదు. మరి అది మన నుంచి దూరమైనప్పుడు, లేనప్పుడు మనం ఎంత ఆరాటపడ్డా సరే, ఎంత తాపత్రయపడినా సరే అది మనకి అస్సలు దొరకదు. హేళనగా ఇతరులు మాట్లాడుతున్నారు అంటే వారికి నువ్వేంటో తెలుసు అని కాదు, నీ గురించి వారిలో వారే ఒక నిర్ణయానికి వచ్చేశారు అని అర్థం. అలాంటి వాళ్ళ మాటల్ని నువ్వు అసలు పట్టించుకోకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. పరిస్థితులు అనేవి మనిషి అధీనం లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైనే ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. కాస్త ఆలోచించి ప్రవర్తిస్తే మనకే మంచిది. ఎవరి ప్రవర్తనకు ఖచ్చితంగా వారే కదా బాధ్యులవుతారు. ఎవరో చేసిన దానికి నేను బాధ్యుల్ని ఎలా అవుతాను చెప్పండి? చేసే పని ఎంత గొప్పగా ఉన్నా సరే వంకలు పెట్టే నాలుకలు ఉండే ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం నువ్వు అస్సలు ఆలోచించకు. నీ ప్రయత్నాన్ని మాత్రం పొరపాటున కూడా అస్సలు ఆపవద్దు. మాటల్ని తక్కువ అంచనా వేయొద్దు. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా వాళ్ళని లోతుగా బాధ పెడుతుంది. కాస్త నువ్వు ఆలోచించి మాట్లాడు. మాట్లాడే మాట ఎలా వస్తుందో నీకు అర్థమవుతుంది. ఎదుటి వ్యక్తి బాధపడకుండా బాధపడేలా ఎప్పుడూ మాట్లాడకు. నువ్వు అన్న మాటలు వాళ్ళకి జీవితాంతం గుర్తుండిపోతాయి కదా. కాబట్టి మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. బంధం ఏదైనా సరే బాధ పంచుకునేలా ఉండాలి, కానీ బాధ పెట్టేలా అస్సలు ఉండకూడదు. అర్థమైంది కదా? అలా బాధ పెడుతుంటే అది బంధం ఎలా అవుతుంది చెప్పు? బాధ పంచుకునేలా ఉంటేనే అది బంధం. నువ్వు పనికి మాలిన బంధాలను అలానే బంధుత్వాలను ఎప్పుడైతే నువ్వు అమాంతం పూర్తిగా అసలు నీ దగ్గరికి రానివ్వకుండా నువ్వు వదిలేస్తావు, ఇక అప్పుడు ఆ క్షణం ఆ రోజు నుంచి నువ్వు పూర్తి మనశ్శాంతిని పొందుతావు. నిన్ను ఎవరైనా సరే తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని ఇతరులకి ఏమాత్రం నచ్చడం లేదు అని. అప్పుడే వాళ్ళు నిన్ను తప్పు పడతారు. కాస్త ఆలోచించు, నీకు చక్కగా అర్థమవుతుంది.
పట్టుకున్న దాన్ని అస్సలు విడిచిపెట్టకు. అలానే విడిచిపెట్టే ఉద్దేశం నీకు ఉన్నప్పుడు పొరపాటున కూడా దాని జోలికి నువ్వు వెళ్ళకు. అసలు దాన్ని పట్టుకోను కూడా పట్టుకోవద్దు. అది ఆశయమైనా సరే, బంధమైనా సరే. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనది కాని దానికోసం ఎప్పుడూ మనం పాకులాడకూడదు. మనదైనది ఖచ్చితంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. జీవితంలో నువ్వు గొప్పవాడివి కావాలంటే కలలు కనే ధైర్యం ఉండాలి. ఆ కలల కోసం కష్టపడే దమ్ము, ఈ రెండు ఉండాలి. అప్పుడే నువ్వు ఖచ్చితంగా గొప్పవాడివి కాగలవు. ఎప్పుడూ కింద పడిపోవడం గొప్ప కాదు. పడినప్పుడల్లా మళ్ళీ అక్కడి నుంచి పైకి లేచి ముందుకు వెళ్ళడమే నీలోనే ఉన్న గొప్పతనం. పడిపోతూ ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు? లేచి పరిగెడితేనే విజయం వస్తుంది. అసలు విలువైనది ఎప్పుడూ కూడా ఆ విలువ తెలియని వారికి దొరుకుతుంది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. నిజమే కదా, విలువ లేని వాళ్ళకే కదా వస్తువులు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. నువ్వు మొదలు పెట్టాలంటే గొప్పవాడివేం అవ్వక్కర్లేదు, కానీ గొప్పవాడివి అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఏ పనైనా సరే తప్పకుండా మొదలు పెట్టాల్సిందే. అప్పుడే నువ్వు గొప్పవాడివి అవుతావు. కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండవచ్చు, కానీ ఆ కోపంతో క్రూరంగా ప్రవర్తించే హక్కు మాత్రం అసలు ఈ లోకంలో ఎవ్వరికీ కూడా లేదు. నీ కోపం నీపైనే ఉంచుకో, ఇతరుల మీద కాదు. నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేస్తే అసలు కుమిలిపోకు. ఎందుకో తెలుసా? వాళ్ళని అంతలా గుడ్డిగా నమ్మడం ముమ్మాటికి అది నీ తప్పే అని నువ్వు తెలుసుకొని సరిదిద్దుకోవాలి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, అదే ఒక్క క్షణం అసహనం అమాంతం పూర్తి జీవితాన్నే నాశనం చేసేస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఎంత సహనంగా ఉంటే నీకు కూడా అంత మంచిది. అసలు నీ వెనక ఏముంది, ముందే ఉంది అనేది నీకు అనవసరం. అసలు నీలో ఏముంది అన్నదే కదా ఇక్కడ ముఖ్యమైంది. ముందు వెనక ఏముంది చెప్పు, అసలు మనలో ఏముంది అనేదే అందరికీ కావాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులన్నీ వాటంతట అవే సవ్యంగా జరిగిపోతాయి. కాబట్టి ముందు నువ్వు నీ లక్ష్యాన్ని గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి. ప్రతి ఆనందం తర్వాత బాధ వస్తుంది. వ్యక్తి ఎంత ఉన్నతుడైతే అంత వేగంగా సుఖదుఖాలు ఒకదాన్ని మరొకటి ఖచ్చితంగా అనుసరిస్తాయి. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. అర్థమైంది కదా? Thanks for watching friends.